V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్గా.
అనధికార లేఅవుట్లు మరియు ప్లాట్ల క్రమబద్ధీకరణ పథకంను ప్రభుత్వం పొడిగిస్తూ సవరణ ఉత్తర్వులు జారీ చేసినట్లు మున్సిపల్ ఇన్ఛార్జి కమిషనర్ లక్ష్మీపతి తెలియజేశారు. ఈ సంవత్సరం జూన్ ముప్పైవ తేదీకి ముందు వేసిన అనధికార లేఅవుట్లు మరియు ప్లాట్ల నిర్ణీత అపరాధ రుసుము చెల్లించి క్రమబద్ధీకరణ చేసుకునే అవకాశం ప్రభుత్వం కల్పించిందని వివరించారు లక్ష్మీపతి. అపరాధ రుసుము యాభై శాతం లేదా పదివేల రూపాయలకు తగ్గకుండా చెల్లించి తొంభై రోజుల్లోపు, అనగా ఈ సంవత్సరం అక్టోబర్ ఇరవై నాలుగో తేదీలోగా మీ స్థలాన్ని క్రమబద్ధీకరించుకోవాలని కోరారు. ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవై పథకంలో అప్లికేషన్లు దాఖలు చేసి పెండింగ్లో ఉన్న అప్లికేషన్లను అర్జీదారులు బ్యాలెన్స్ ఫీజు చెల్లించి అవసరమగు డాక్యుమెంట్లను దాఖలు చేసి క్రమబద్ధీకరించుకోవాలని తెలిపారు. అనుమతించబడిన లైసెన్స్ సర్వేయర్లు లేదా లైసెన్స్డ్ ఇంజనీర్లు లేదా లైసెన్స్డ్ స్ట్రక్చరల్ ఇంజనీర్లు లేదా ఆర్కిటెక్ట్స్ ద్వారా స్థలాన్ని ప్లాట్లుగా తయారు చేయించుకొని అపరాధ రుసుము చెల్లించాలని తెలిపారు కమిషనర్. నలభై ఐదు రోజుల్లోపు దరఖాస్తుదారుడు పూర్తిగా రుసుము చెల్లిస్తే పది శాతం రాయితీ వస్తుందన్నారు. తొంభై రోజులలో దరఖాస్తుదారుడు పూర్తి రుసుము చెల్లిస్తే ఐదు శాతం రాయితీ లభిస్తుందన్నారు. భూ యజమానులు వెంటనే ప్లాట్ల వివరాలతో పురపాలక సంఘం కార్యాలయం నందు స్వయంగా కానీ మీ ప్రతినిధుల ద్వారా కానీ అందజేయాలని చెప్పారు.
ప్రజలందరికీ కూడా నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనధికార లేఅవుట్లు మరియు ప్లాటుల క్రమబద్ధీకరణ పథకం రెండు వేల ఇరవైలో ఏర్పాటు సవరణ దాని పథకానికి ఇప్పుడు సవరణ చేస్తూ కొత్తగా ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదుకు ముందుగా ఉన్నటువంటి అనాథరైజ్డ్ పట్టాలు, లేఅవుట్ భూములను క్రమబద్ధీకరించుకోవడానికి మూడు నెలల వ్యవధి, అంటే తొంభై రోజుల వ్యవధి ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ప్రతి ఒక్కళ్ళు కూడా మీకు సంబంధించినటువంటి పట్టా భూములు, లేఅవుట్ కానటువంటి భూములన్నీ కూడా సర్వేల ద్వారా, అంటే మనకున్నటువంటి ఈ మన అనధికార లేఅవుట్లు, మీ స్థలాలు మరియు ఎక్కడైతే మీకు సంబంధించిన భూములు ఉన్నాయో అన్ని వాటన్నిటి కూడా క్రమబద్ధీకరించుకోవడానికి కోసం ఫైవ్ పర్సెంట్ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ నుంచి ఆ పదివేల రూపాయలు చెల్లించి వాటిని లేఅవుట్కి క్రమబద్ధీకరించుకోవచ్చు. దానిలో భాగంగా మనకున్నటువంటి లైసెన్స్డ్ సర్వేర్లు, లైసెన్స్డ్ ఇంజనీర్లు వగైరా వారి ద్వారా ఆ భూమి లేఅవుట్ హక్కులు ఏర్పాటు ఉన్నటువంటి హద్దులు చూయించి దాని ద్వారా ఆ పట్టా ద్వారా మీ అందరూ ఇవన్నీ క్రమబద్ధీకరించుకోండి. ఈ టైం మంచి టైంలో మీరు మీ పట్టాలు, మీకు సంబంధించినటువంటి ఆస్తులను స్థిరాస్తులుగా చేసుకోవడానికి అవకాశం ఉంది. వీటిని మరీ మరీ ఉపయోగించుకోవాల్సింది చెప్పని మీ అందరినీ ప్రజలను, పట్టణ ప్రజలందరినీ కోరుతూ ఉన్నాము. అలాగే మీరు నోటిఫికేషను మనకి ఇరవై ఆరు ఏడు ఇరవై ఐదు నుండి నలభై రోజుల తర్వాత తొంభై రోజుల లోపు దీన్ని మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి వీరిని అశ్రద్ధ చేయకుండా వెంటనే మీరు చేసుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాను. దరఖాస్తు దరఖాస్తుదారులు అదే దరఖాస్తు చేయని అధికార లేఅవుట్లోని నాన్ లేఅవుట్ భూముల ప్లాట్లపై చర్యలు తీసుకో తర్వాత తదు తదుపరి చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ గవర్నమెంట్ వారు ఇచ్చిన అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకొని మీ యొక్క ప్లాట్లను అన్నీ కూడా క్రమబద్ధీకోవాల్సింది క్రమబద్ధీకరించుకోవాల్సిందిగా కోరుకుంటూ కోరుకుంటూ ఉన్నాము. కాబట్టి మీ అందరూ పట్టణ ప్ర ప్రభుత్వం వారు ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి ఈ అవకాశాన్ని మీ అందరూ సద్వినియోగం చేసుకోవాలని మనం చేస్తూ ఉన్నాము.